దయచేసి నేను ఒక్కటే బాగా మోసం చేసేది ఇది. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మనం కాదు పడగొట్టేది, మనం పడగొడతామని అంటలేదు, బీజేపీ పడగొట్టే రోజులు దగ్గరలో ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాలల్లా ఇంత మోసం చేసే వ్యక్తిని ఒక్క కడియం శ్రీహరినే చూసిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తిన్న అన్నాన్ని కూడా మర్చిపోతారు, ఎవరు పెట్టిందన్నది కూడా మర్చిపోతారు, మీ అందరికీ తెలుసు. ఆయన కష్టం ఉన్నప్పుడు మనం ఆపదలు ఆదుకున్నది అది మర్చిపోతాడు. మనకేదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు ఎవరో ఉండే మీకే ఎక్కువ ఎరక వింటారా? ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా మనం అనుభవించిన, నేనైతే బాగా అనుభవించిన. ఆయన అవస్థలు ఉన్నప్పుడల్లా సాయం చేసిన జిల్లా ప్రజలకెరికే, అందరికెరికే. ఆయన అన్ని తీర్ల నేను పైకి తీసుకొచ్చినా కూడా నేను తీసుకురాలేదంటాడు. మనం ఏమంటాడు, ఏ పిల్లతోటి ఓడిపోయింది అంటాడు. నేను ఎన్నిసార్లు గెలిచినా? ఏడు సార్లు గెలిచిన వరుసగా ఏడు సార్లు గెలిపించింది ప్రజలు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించారు, ఒక్కసారి ఓడిపోయినా. ఆయన ఎన్నిసార్లు ఓడిపోయాడు? నాలుగు సార్లు ఓడిపోయాడు. ఓడిపోయాడు నన్ను అంటాడు. సిగ్గున్నదానే మాట్లాడినట్టు? నేను నా నేను వరుసగా రాజశేఖర రెడ్డి వ్యతిరేకంగా ఉద్యమ సమయంలో ఎన్నోసార్లు గెలిచిన, ఆయన గాడుపులే గెలిచింది తప్ప వరంగల్ ఎంపీగా ఉద్యమ సమయంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను గెలిచాను. ఆయన ఆయన మొన్న కూడా గన్పూర్ లోపట నీళ్ళు ఇచ్చిండు, మంచిళ్ళు ఇచ్చిండు. రాజన్న పల్లన్న మీరందరు కష్టపడితే ఆయన గెలిచిండు. వాస్తవమా కాదా? ఆ విశ్వాసం ఉన్నదా? ఆయన గెలిచిన తెల్లారి రాజేంద్ర ఒక్కడు మొదలుపెట్టిండు. అది అయిపోయింది. ఇక ఎంపీ సీటు మీద పడ్డాడు. ఏమన్నా ఉన్నదానండి? కేసీఆర్ గారు ఎన్ని సహాయాలు చేశాడు? నీకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చాడు, ఎంపీ ఇచ్చాడు, రెండుసార్లు ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఖాళీ ఉండొద్దని. రాజయాసంతో పక్కకు పెట్టి నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, గెలిపించాడు. అదే తిరిగా నీ బిడ్డకు సీట్ కావాలి, కానీ మోసం చేస్తావా? ఆ రోజు నువ్వు తెలుగుదేశంలో ఎన్టీఆర్ చంద్రబాబును మోసం చేశావు. నేనున్నా, నేను రానన్నా ఉద్యమంలో కేసీఆర్ గారు రమ్మంటే సార్ నేను పార్టీ వదిలిపెట్టిపోతున్నా, నాకు నాకు అది అన్నం పెట్టింది. ఎప్పుడైతే చంద్రబాబు గారు ఆంధ్రాకి వెళ్ళిపోయిండో, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో పార్టీ లేకుండా పోతే నేను అందరం కలిసి ఎమ్మెల్యేలు చేయాలి. నువ్వు ఎప్పుడు చేరినావు? రయ్యిన పది ఓవుతోటే రయ్యిన వచ్చిన ఇది లేస్తానని అంటే ఎందుకు ఇంత ఇంత మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడతారు. నేను కొన్ని విషయాలు చెప్తా, ఒక టైం ఇవాళ రాజేది పోనీ, మళ్ళీ రోజు నాది వస్తుంది.